మరో ప్రపంచం చదివేసి దీంతో ముగిస్తాడు మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది పదండి ముందుకు పడండి తోసుకు పోదాం పోదాం పై పైకి కదం తొక్కుతూ పదం పాడుతూ హృదంతరాళం గర్జిస్తూ పదండి పోదాం కనబడలేదా మరో ప్రపంచపు జలపాతం దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు బటలు నడచి పేటలు కడచి కోటలన్నిటిని దాటండి నదీ నదాలు అడవులు కొండలు ఎడారు లావన కడ్జంకి పదండి ముందుకు పడండి తోసుకు ప్రపంచ నం హోరెత్తండి భావవేగమున ప్రసరించండి ప్రసరించండి వర్షుగాభ్రముల ప్రళయ ఘోషవలె పెడపెడ పెడపెడ విరుచుకు పడండి పదండి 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 ముందుకు కనపడలేదా మరో ప్రపంచకు మండే కృతాజ్ని ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాచ్యం చేస్తున్నవి సలసలకాగే చమురా కాదివి ఉష్ణరక్త కాసారం శివ సముద్రమున నయాగరావలే ఉరకండి ఉరకండి ముందుకు పదండి ముందుకు పడండి తోసుకు మరో ప్రపంచపు కంచునగారా విరామ మెరుగకం రోగింది రాసుల వలెను రేసుల వలెను ధనంజయునిలా సాగండి కనపడలేరా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు నిగ నిగలు ఎర్ర ఎర్ర బావుట ధగధగలు హోమజ్వాలల భుగ భుగలు